నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడుగా నాది ఒక చిన్న విన్నపం సార్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రజానీకం మిమ్మల్ని కలిసి వాళ్ళ ఆరోగ్య సమస్యలు తెలపంగానే వెంటనే మీరు స్పందిస్తూ వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూనే మరొక పక్క వైద్యానికి సంబంధించిన సహాయం కూడా మీరు వాళ్ళకి అందిస్తూ వాళ్ళ జీవితాన్ని కాపాడడం చాలా సంతోషకరమైన విషయం సార్. అదే విధంగా ఒక పౌరుడుగా నాది కూడా ఒక చిన్న విన్నపం. నా పక్కన వీడియోలో కనపడుతున్న వ్యక్తి పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం ఇచ్చిన తీర్పుతోటి ఆయనకి పిచ్చి బాగా ముదిరి కొంచెం మెంటల్ క్రాక్ బాగా పెరిగిపోయి కొంచెం పిచ్చోడు మాదిరి అయిపోయాడు సార్. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి పోయినా సరే ఈయన నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఈ 15,000 జపం చేసుకుంటూ వెళ్తున్నాడు, కొంచెం పిచ్చి ముదిరి. కాబట్టి దయుంచి ఎంతో మందికి సహాయం చేశారు మీరు. ఈ పిచ్చోడికి కూడా అతని పిచ్చి తగ్గటానికి ఒక 15,000 ఆర్థిక సహాయం చేస్తే ఆ పిచ్చి తగ్గటానికి మందులు కొనుక్కొని ఆ మందులు వేసుకుని తాడేపల్లి కొంపలో నిద్రపోతాడు సార్. కాబట్టి దయుంచి ఒక 15,000 ఈ పిచ్చోడికి ఆర్థిక సహాయం చేసి అతని మానసిక స్థితిని మీరే బాగు చేయాలని ఈ రాష్ట్ర పౌరుడిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. Thank you sir.